హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ ముందుకు యురేకా ఆక్వాగార్డ్ వాటర్ ప్యూరిఫైర్ అయితే తీసుకువచ్చాను. ఇది ఒక ఆధునిక వాటర్ ప్యూరిఫైర్. ఇది నీటిని శుద్ధి చేసే పరికరం అన్నమాట. దీని ద్వారా మీరు ఇంట్లోనే సురక్షితమైన శుద్ధమైన నీటిని పొందవచ్చు. వీటిలో ముఖ్యంగా వీటి ఫీచర్స్ వచ్చేసి ఇది ఆర్ఓ టెక్నాలజీని కలిగి ఉంటుంది. ఆర్ఓ అంటే రివర్స్ ఆస్మోసిస్ టెక్నాలజీ. ఇది నీటిలో ఉన్న ఫ్లోరైడ్, సోడియం, హార్డ్ సాల్ట్స్ మరియు హానికరమైన రసాయనాలను కూడా తొలగించేస్తుంది. బాగా పొల్యూటెడ్ అంటే మలినమైన నీటికి కూడా చాలా ఉపయోగపడుతుంది. దీనిలో ఇంకా యూవీ టెక్నాలజీ. యూవీ టెక్నాలజీ అంటే అల్ట్రా వైలెట్ శుద్ధి చేసే టెక్నాలజీ. నీటిలో ఉన్న బ్యాక్టీరియా, వైరస్లను చంపుతుంది. దీని వలన నీరు సూక్ష్మజీవుల నుండి పూర్తిగా రక్షించబడుతుంది. వీటిలో ముఖ్యంగా two X technology. Two X technology అంటే ఇది సాధారణ అల్ట్రా వైలెట్ కంటే రెండింతల శుద్ధి సామర్థ్యం కలిగి ఉంటుంది. మీకు ముందుగానే చెప్పాను కదా అల్ట్రా వైలెట్ గురించి, నీటిలో ఉన్న బ్యాక్టీరియా వైరస్లను చంపుతుంది అని విన్నాం కదా. కానీ ఇది మాత్రం ఇది సాధారణ అల్ట్రా వైలెట్ కంటే రెండింతల శుద్ధి సామర్థ్యం కలిగి ఉంటుంది. ఎక్కువ కాలుష్యం నీటిని కూడా అధిక నాణ్యతతో అధికమైన నాణ్యతతో కూడా శుద్ధి చేస్తుంది అనమాట. వీటి ఫ్యూచర్లో ఎన్రిచ్ ఎన్ఈఓ ఫ్యూచర్ కలిగి ఉంటుంది. ఇది మినరల్స్ని నిలుపుకుంటుంది. ముఖ్యంగా టీడీఎస్ తగ్గించిన తర్వాత మళ్ళీ మినరల్స్ను కలుపుతుంది కదా. అంతేకాకుండా శుద్ధి అయిన నీరును కూడా ఆరోగ్యానికి మేలు చేస్తుంది అనమాట. నీటిలో ఉండాల్సిన అవసరమైన మినరల్స్, కాల్షియం, మెగ్నీషియం వంటి వాటిని కూడా హాని లేకుండా ఉంచుతుంది. మీకు ముందుగా దీంట్లో డౌట్ రావచ్చు, ఇది ఎక్కడ ఉపయోగించవచ్చు అని. అవును, ఇది ఉపయోగించవచ్చు. మున్సిపల్ వాటర్కైనా, బోరు వాటర్కైనా, ట్యాంకర్ నీటికైనా ఇవన్నీ ఈ ప్యూరిఫైర్ ద్వారా శుద్ధి చేయవచ్చు. ఇది ఇంటి కోసం సరైన ఎంపికైనా అని మీకు డౌట్ రావచ్చు. అవును, దీన్ని సరైనదిగా తీసుకోవచ్చు. ముఖ్యంగా దీనిలో R O plus, U V plus, mineral guard technology ఉన్నందువలన పూర్తి స్థాయి నీటిని రక్షణ కలిగిస్తుంది. ముఖ్యంగా ఫ్యామిలీ ఆరోగ్యానికి బాగా సరిపోతుంది అన్నమాట. ఇది చాలా మంచి షేప్లో ప్రీమియం డిజైన్తో కలిగి ఉంటుంది. తక్కువ స్థలంలో ఉంచవచ్చు. మీరు ఆ ఇరుకు ఇరుకు గదిలో కానీ అంత ఎక్కువ ప్లేస్ లేకుండా తక్కువ స్థలంలో కూడా దీన్ని ఉంచుకోవచ్చు. మొత్తానికి Eureka Aquaguard enrich N E O R O plus U V two X అనేది అధునాత వాటర్ ప్యూరిఫైయర్లో ఇది నీటిని ఆరోగ్యంగా మార్చే టెక్నాలజీతో వస్తుంది. మీ ఇంట్లోని బోరు వాటర్ కానీ మున్సిపల్ వాటర్ కానీ ఏదైనా సరే నీరు శుద్ధి చేసి మినరల్స్తో కూడిన తాగునీటిని కూడా ఇస్తుంది. ఇంకా చెప్పాలంటే మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలపండి.